నెక్స్ట్ మనం వైఎస్ జగన్ గారి దగ్గరికి వద్దాం. ఓకే, ఇది ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఈయన జాతకంలో కుజుడు స్వక్షేత్రం, గురుడు స్వక్షేత్రం, అంటే ఏ గ్రహం కూడా ఉచ్చ క్షేత్రంలో లేదు. ఓకే, కుజుడు గురువు స్వక్షేత్రంలో మాత్రం ఉన్నారు. మరి యోగాలు ఏమున్నాయి? బుధ మంగళ యోగం ఉంది, శుక్ర మంగళ యోగం ఉంది. ఓకే, ఒక మంచి రెండు యోగాలు ఉన్నాయి. ఈయనది వచ్చి birth number three, destiny number seven.
Seven three five
Okay, ఇక్కడ త్రీ నెంబర్ అనేది కొంచెం జూపిటర్ నెంబర్ కాబట్టి చాలా మంచి నెంబర్ అని చెప్పుకోవచ్చు.
seven
ఇక్కడ ఈయనకి personal year number two thousand twenty ఫోర్కి ఫైవ్ వచ్చింది.
five వచ్చింది.
ఓకే, మే మంత్కి ఈయన పర్సనల్ మంత్ నెంబర్ వన్ వచ్చింది. అంటే ఈ రెండు ఇద్దరికి కూడా న్యూమరాలజీ ప్రకారం ఓకే రెండు సేమ్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి.
ఇద్దరికి సేమ్ ఉన్నాయి.
మరి ఇప్పుడు లోషో గ్రిడ్లోకి వద్దాం. అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ ఇన్ న్యూమరాలజీ. ఇక్కడ ఎటువంటి రేఖ కూడా ఏర్పడలేదు. ఓకే, ఎటువంటి రేఖ ఏర్పడలేదు అంటే థాట్ ప్రాసెస్ అయిన ఫోర్ నైన్ టూ ఏర్పడలేదు. ఓకే, దాని ప్రా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే త్రీ ఫైవ్ సెవెన్ ఏర్పడలేదు. Self confidence nine five one ఏర్పడలేదు. ఓకే, ఫోర్ గోల్డెన్ కానీ సిల్వర్ లైన్ కానీ ఏది అంటే ఏది కూడా ఏ లైన్ ఏర్పడలేదు. ముఖ్యంగా లోషో గ్రిడ్లో బ్రహ్మస్థానమైన master key number five miss అయింది. ఓకే, అంటే master key number five miss అయింది అంటే వీళ్ళు ఈ జాతకులు అందరితో కలుపుగోలుగా ఉండలేరు. ఓకే, అందరినీ అట్రాక్ట్ చేయలేరు. ఓకే, అందరినీ తన దగ్గరికి రప్పించుకోలేరు. వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అని చెప్పుకోవచ్చు. ఓకే, మరి సేమ్ pawan kalyan గారి జాతకంలో కూడా, అంటే ఈ ఆస్పెక్ట్ ఎందుకు ఇమీడియట్గా చెప్తున్నానంటే ఈయన దాంట్లో కూడా master key number five miss అయింది.
ఓకే.
వీళ్ళిద్దరిని దగ్గరగా చూసేవాళ్ళు ఎవరైనా మీకు చాలా క్లియర్గా చెప్తారు ఏమని, వాళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, అందరు ఇంట్రోవర్ట్గా ఉంటారు, అందరితో కలుపుగోలుగా ఉండరు.
Introvert.
వీళ్ళిద్దరు కూడా సేమ్.
సేమ్.
ఓకే.